ఒక ప్రశాంతమైన గ్రామంలో ఒక చిన్న కుక్కపిల్లకు పెద్ద రుచికరమైన ఎముక దొరికింది. ఆ కుక్కపిల్ల ఆ ఎముకను చాలా ఆనందంగా ఇంటికి వెళ్లి తినాలని అనుకున్నాడు. అతడు ఇంటికి వెళుతున్న దారిలో ఒక నదిమీదు ఉన్న బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాడు. అతను నీటిలో చూశాడు. అక్కడ ఇంకో కుక్క ఉంది. అది కూడా ఒక ఎముక పట్టుకుంది. అతను అనుకున్నాడు, అరే, ఆ కుక్క ఎముక నా దానికంటే పెద్దదిగా ఉంది. ఏమీ ఆలోచించకుండా అతను గట్టిగా మొరిగాడు. కాని అతను నోరు తెరిచిన వెంటనే తన ఎముక నీటిలో పడిపోయింది. ఎముక నదిలో మునిగిపోయింది. నీడ కూడా కనిపించలేదు. తను చేసిన తప్పును గ్రహించి ఆ కుక్క పిల్ల దిగులుగా నీటిని చూసింది. ఆ రోజు నుంచి అతను తెలుసుకున్నాడు, గర్వం, లోభం మరియు అత్యాశ ఎప్పుడూ నష్టానికే దారితీస్తాయి. For more moral stories, subscribe to Moracles.